హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories ఛానల్ని కథలు వింటూ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Brundavanam part twenty ఫోర్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ హైప్ గురించి గుర్తు చేస్తున్నాను. వినేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ అలా లైక్ మీద చిన్న టచ్ చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆషి ఫ్రెండ్ అని పిలవగానే తలెత్తి చూసిన అమృతకి ఆషి కనిపించగానే ఎక్కడ ఉన్నది మరిచి దగ్గరికి వచ్చిన ఆషిని ఎత్తుకొని ముద్దు పెడుతూ, అరే క్యూటీ నువ్వేంటిక్కడ అని అడుగుతుంది. ఇది మా ఇల్లే కదా, నువ్విక్కడికి వచ్చావేంటి అని అడుగుతుంది ఆషి. తానే మీ అన్వేష్ బాబాయ్ కోసం చూసిన అమ్మాయి అని శ్రావణి ఆషి బుగ్గలు లాగుతూ చెబుతుంది. హాయ్ అంటే మాకు పిన్నిగా వచ్చేది నువ్వేనా అని అమృత బుగ్గలు పట్టుకొని అమృతని చూస్తూ అడుగుతుంది. అమృత ఆ మాటకి కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. హాహా, మరి మీకు నచ్చాలి కదా అని అంటుంది శ్రావణి. నాకు నచ్చిందిగా బాబాయ్, పిన్ని నాకు నచ్చింది అని అరుస్తుంది ఆషి. అమృత ఆషి చూసిన వైపు చూడగానే అన్వేష్ చిన్న స్మైల్ చేస్తూ చూస్తూ కనిపిస్తాడు. ఒక్క నిమిషం ఇద్దరు చూపులు కలుసుకుంటాయి. అమృత వెంటనే కళ్ళు దించేస్తుంది. బంగారం, కాసేపు బాబాయ్ దగ్గరికి వెళ్ళు అని చెబుతారు రావుగారు. సరే తాతు అని పిన్ని దించు అని అంటుంది. నాకిక్కడ ఎవరూ తెలీదు, నువ్వు నాతో ఉండు క్యూటీ అంటుంది అమృత. ఓకే పిన్ని అని అంటుంది ఆషి. ప్లీజ్ నన్ను ఫ్రెండు అను చాలు, అప్పుడే పిన్ని అనకు అని చిన్నగా అంటుంది. ఎందుకు? ఇంకా అందరూ ఒప్పుకోవాలి కదా అందుకు అని అంటుంది ఏం చెప్పాలో తెలియని అమృత. సరేలే అని తాతు ఫ్రెండ్కి తోడంట ఉంటాన్లే అని అంటుంది. ఆషి నీకెలా తెలుస్తాను అని అడుగుతారు విజయ గారు. అత్తయ్య మొన్న ఆషిని సేవ్ చేసింది కదా అమ్మాయి, తానే అని చెబుతుంది ఐషు. అప్పటిదాకా ఐషుని గమనించని అమృత అక్కడ ఐషుని చూడగానే ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఐశ్వర్య గారు మీరు ఇక్కడ అంటే ఇది శివగారిల్లా అని యాంగ్జైటీ అవుతూ అడుగుతుంది అమృత. తన ప్రతి ఎక్స్ప్రెషన్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు అన్వేష్. అవును, మేం మీకు తెలుసా అని అడుగుతుంది ఐషు. తెలుసా, ఆ రోజు మీ ఊర్లో జరిగింది మొత్తం నేను లైవ్ చూశాను, అక్కడే ఉన్నాను అని అంటూ, నేను శివగారి పెద్ద ఫ్యాన్ని, నాకు ఆయనంటే చాలా ఇష్టం. ఆ రోజు మిమ్మల్ని శివగారినే చూశాను, ఇంకెవ్వరినీ చూడలేదు, అందుకే ఇందాక వీళ్ళని గుర్తుపట్టలేదు అని నాన్ స్టాప్గా మాట్లాడుతుంది.
అమ్మ అమృత అని వాళ్ళ నాన్న పిలవగానే హా నాన్న అని అప్పుడు తను ఎక్కడ ఎవరి ముందుంది చూసి సైలెంట్ అయిపోతుంది. ఐషు నవ్వుతూ మాట్లాడనివ్వండి, తను ఫ్రీగా ఉండడమే కదా కావాలి అని అంటుంది. అమృత పేరు బాగుంది అని అందరూ అనుకుంటారు. అన్వేష్ అమృత అని పెదాలతో పలుకుతాడు. అమృత అన్వేష్ బాగుంది అనుకుంటాడు నవ్వుకుంటూ. అన్నయ్య ఇప్పుడు నీ మొహం బాగుంది, ఇందాక అడిగింది ఈ స్మైల్ కావాలనే అని టీజింగ్గా అంటాడు వరుణ్. అమ్మ ఐషు తనని తీసుకువెళ్ళి అందరినీ పరిచయం చేయి అని చెబుతారు విజయ. సరే అత్తయ్య రా అమృత అని రాజ్యం గారి దగ్గర నుంచి అదిత్ వరకు అందరినీ పరిచయం చేస్తుంది. చివరిగా అన్వేష్ దగ్గరికి తీసుకొని వెళ్ళి, తిను నా మరిది అన్వేష్, కార్డియాలజిస్ట్, నచ్చితే నీకు భర్త అవుతాడు అని చెప్పి కూర్చో అని తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది. అందరూ కూర్చున్నాక హరిగారు అందరికీ ఒకేసారి అమృత పేరెంట్స్ని పరిచయం చేస్తారు. రవి నాకు తమ్ముడు వరుస అవుతాడు. తను శారద, రవి భార్య, ఇద్దరు కూతుర్లు. అమృత మొదటి భార్య కూతురు. తను అమృత పుట్టగానే చనిపోతే ఈవిడతో పెళ్లి చేశారు. ఒక కూతురు. ఇవాళేదో ఎగ్జామ్ ఉంది అందుకే రాలేదు. అమృత బీటెక్ కంప్లీట్ చేసింది. ఇప్పుడు వయసు ఇరవై మూడు అని చెబుతారు హరిగారు. ఓహ్, తనకి కూడా నాలాగే తల్లి లేదా? అందుకే ఒక అమ్మని తీసుకువెళ్ళిన దేవుడు తన తప్పు తెలుసుకొని ముగ్గురత్తల రూపంలో ముగ్గురు అమ్మల్ని ఇచ్చాడు మాకు అని అనుకుంటుంది ఐషు. పరిచయం చేయడం అయ్యాక ఇక్కడి వరకు తీసుకొచ్చి మిమ్మల్ని ఎదురు పెట్టాను, ఇంకా పిల్లలకి మీకు ఇష్టమైతే మీరు మాట్లాడుకోండి అని అంటారు హరిగారు. రవిగారు కొంచెం ఇబ్బందిగా, అన్నయ్య ఇంత గొప్ప వాళ్ళకి మనం ఎక్కడ సరిపోతాం, నువ్వేదో సంబంధం అనగానే మనకు తగ్గ సంబంధం అనుకున్నాను, కానీ అసలు వాళ్ళు ఎక్కడా మనం ఎక్కడా అంటారు. హాహా, వాళ్ళు అంతస్తులు చూసే రకం కాదు, అందుకే కదా మిమ్మల్ని ఎక్కడి వరకు తీసుకొచ్చాను అని అంటారు హరిగారు. ఏంటి హరి ఏమంటున్నారు మీ తమ్ముడు అని అడుగుతారు రావుగారు. ఏముంది, మీరు గొప్పవాళ్ళు, మనమెక్కడ సరిపోతామో అని అంటున్నాడు. అరే ఆస్తి అంతస్తు పక్కన పెట్టండి, మీకు మా అన్వేష్ నచ్చాడా లేదా, మీ అమ్మాయికి మావాడు సరితూగుతాడా లేదా అని చూడండి అంతే అని చెబుతారు రావుగారు. అయ్యో ఎంత మాట, మా అమ్మాయి మీకు సరితూగుతుందా లేదా అని చూడండి అంతే అని అంటారు రవి. మాకు కావాల్సింది కేవలం మాలో ఒకరిగా కలిసిపోయే అమ్మాయి అంతే తప్ప మేము ఇంకేమీ చూడం అని చెబుతారు రావుగారు. వీళ్ళందరూ ఆలోచన ఒకలాగుంటే శారద ఆలోచన వేరేగా ఉంది. ఇంత ఆస్తిపరుల సంబంధం దీనికి రావడం ఏంటి, అది ఇంత సుఖపడడం నాకు ఇష్టం లేదు అని కుళ్ళుకుంటూ ఉంటుంది. మనమే మాట్లాడుకుంటున్నాం, అన్వేష్ తనతో ఏమైనా మాట్లాడాలి అంటే మాట్లాడు అంటారు విజయ.
ఆయు, ఆశి ఓటు వేసింది పిన్నికి, మరి నువ్వేం మాట్లాడలేదు? పైగా మీరేదో ఇంటర్వ్యూ చేస్తామన్నారు, మరి ఇప్పుడు ఏం మాట్లాడడం లేదు ఏంటి అని అడుగుతారు వాణి. ఆశిని సేవ్ చేసినప్పుడే నాకు నచ్చింది నాని, ఇంకేం ఇంటర్వ్యూ అవసరం లేదు అని అప్పుడు మేము thanks చెప్దామన్నా అవ్వలేదు, thanks పిన్ని అని చెబుతాడు ఆయు. మీ ఇద్దరు ట్విన్స్నా అని ఆశ్చర్యంగా అడుగుతుంది అమృత. అవును పిన్ని, మేము కలిసి పుట్టాం. నాకు ఆశి అంటే చాలా ఇష్టం, నా చెల్లి కదా, మీరు తనని సేవ్ చేశారు, అందుకే మీకు హండ్రెడ్ మార్క్స్ వేసేస్తున్నాం, మాకు పిన్నిగా మీరు అని ఫిక్స్ అయ్యాం అని చెబుతాడు ఆయు. ఆ మాటకి అమృత కళ్ళెత్తి అన్వేష్ వైపు చూస్తుంది. అన్వేష్ తననే చూస్తూ ఉండడం చూసి తడబడుతూ రెప్పలు వాల్చేస్తుంది. అమృత పక్కన చేరుతారు ఆయు ఆశి. వెంటనే వాళ్ళ వైపు చూస్తూ వాళ్ళతో మాట్లాడుతూ కొంచెం టెన్షన్ వదిలేస్తుంది అమృత. శివగారు కనిపించడం లేదేంటి, అందరూ ఉన్నారు అని అనుకుంటుంది మనసులో. ఐషు అన్వేష్ పక్కన కూర్చొని, హలో మరిది గారు, మరీ అలా చూడకు, దిష్టి తగులుతుంది మా చెల్లికి. అవును మా చెల్లిగా ఫిక్స్ అయిపోవచ్చు కదా అని అల్లరిగా అడుగుతుంది. చిన్నగా నవ్వుతూ బ్లష్ అవుతాడు అన్వేష్. అయ్యో నువ్వు కాదు సిగ్గుపడాల్సింది తను అని టీస్ చేస్తుంది ఐషు. మీ చెల్లి కనీసం చూడను కూడా చూడడం లేదు వదినా, ఇష్టం లేదా ఏంటి అంటాడు. అమ్మాయి కదా కొంచెం సిగ్గు, పైగా మన బెటాలియన్ని చూసి కొంచెం భయం వేసి ఉంటుంది. ఏమో వదినా, తన అభిప్రాయం కనుక్కోండి ఫస్ట్ అని అంటాడు. పాపా, ఈ సంబంధం గురించి వీళ్ళకి ఎప్పుడు తెలిసింది? అమృతకి ఎప్పుడు తెలిసింది? అంటే ఇక్కడికి వచ్చే వరకు తనకి మన ఫ్యామిలీ అని తెలియలేదు కదా, ముందే తెలిస్తే ఇంత ఆశ్చర్యపోదు కదా అని అడుగుతుంది ఐషు. తనకి ఇవాళ మధ్యాహ్నం వరకు అసలు పెళ్లి చూపులని తెలియదురా. మీ కంపెనీలోనే వారం క్రితం ఇంటర్వ్యూకి వచ్చింది, సెలెక్ట్ అయ్యి నిన్న ఇక్కడికి వచ్చింది, హాస్టల్లో జాయిన్ అయ్యింది, రేపు రిపోర్ట్ చేయాలంట అని చెబుతూ, నేను రవితోనే చెప్పాను ఈ సంబంధం గురించి, అది కూడా మా ఫ్రెండ్ తమ్ముడు కొడుకు అని చెప్పాను తప్ప మీరెవరు ఏంటి అని చెప్పలేదు, ఆలోచించుకో అని చెప్పాను. సర్లే చూద్దాం ఒకసారి అన్నాడు. ఆదివారం మధ్యాహ్నం శివ్ వచ్చి, మీరు చెప్పిన సంబంధం వద్దు అని చెప్పేయండి అంకుల్ అని నాతో అన్నాడు. ఏంటి కన్నా వద్దు అన్నాడా అని అడుగుతుంది ఐషు. హా అలాగే అన్నాడు. అంటే శివ్ గారికి మా సంబంధం ఇష్టం లేదా అని అమృతకి మనసు బాధగా మారుతుంది. ఎందుకు అలా అన్నారు పప్పా? అన్వేష్కి ఒక అమ్మాయి నచ్చింది, వాడికి ఆ అమ్మాయితో పెళ్లి ఫిక్స్ చేయాలి అని అన్నాడు.
తను అమృతనే కదా అని అంటుంది ఐషు. ఆ మాటకి అమృత ఉలిక్కి పడుతుంది. నన్ను ఇష్టపడ్డారా, ఒక్కసారే కదా చూశారు అనుకుంటుంది. హా, అమృతనే, శివ్ చెప్పిన అమ్మాయి. నేను చూసిన అమ్మాయి ఒకరే అని తెలియదు కదా, అందుకే నేను చూసిన అమ్మాయిని వద్దు అని చెప్పమన్నాడు. మరెలా తెలిసింది ఇద్దరూ ఒకరే అని అని అన్వి అడుగుతుంది. మేము ఇదే విషయం మాట్లాడుకుంటుండగానే అక్కడ టీపై మీద అమృత ఫోటో ఉంటే, ఈ అమ్మాయికి అదృష్టం లేదైతే ఫోటో రిటర్న్ పంపిస్తాను అని నేను ఫోటో తీసి చూస్తూ అన్నాను. నా చేతిలో ఉన్న ఫోటో చూసి ఈ ఫోటో అన్నాడు శివ్. ఈ అమ్మాయినే నేను అన్వేష్కి చూసింది అని అన్నాను. అరే what a coincidence uncle, ఈ అమ్మాయినే వాడు ఇష్టపడుతుంది కూడా అని అన్నాడు శివ్. నేను ఆశ్చర్యపోయాను అసలు. ఎందుకంటే అదెలా సాధ్యం, తనుండేది విజయవాడలో, అన్వేష్కి ఎలా తెలుసు అని అడిగాను. జరిగింది చెప్పాడు శివ్. వెంటనే నేను రవికి ఫోన్ చేసి అమృత ఇక్కడికి వచ్చిందా అని అడిగాను. అప్పుడు చెప్పాడు వచ్చింది అని. మరి మన ఇంటికి రాలేదేంటి అంటే ఫ్రెండ్ కూడా ఉంది, పైగా మీరంత పరిచయం లేదుగా, మొహమాటం ఎక్కువ తనకి, వెళ్ళమన్నా వెళ్ళదు అని చెప్పలేదు అని అన్నాడు. అలా తను వచ్చినప్పుడు మన ఆశీని సేవ్ చేసి మనోడి గుండె టచ్ చేసిందన్నమాట. శివ్ వాళ్ళని రమ్మనండి అంకుల్, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అని అన్నాడు. అప్పుడే రవితో మాట్లాడితే అమ్మాయి బుధవారం అక్కడికి వస్తుంది అని మాకు చెప్పాడు. వెంటనే శివ్ అమ్మాయికి అప్పుడే ఏమీ చెప్పొద్దని, తను వచ్చాక వీళ్ళని బయలుదేరి రమ్మని, ఇక్కడికి వచ్చాక మీరు మాట్లాడండి అంకుల్, అన్వేష్కి నచ్చిందని కాకుండా తనకి ఇష్టమైతేనే ప్రొసీడు అవుదాం అని అన్నాడు. అలా ఇవాళ వీళ్ళు రావడం, మేము హాస్టల్ దగ్గరికి వెళ్ళడం, విషయం చెప్పడం, పెళ్లి చూపులనే చెప్పాం, ఎవరు ఏంటని చెప్పలేదు. తనని మాతో తీసుకువచ్చాం. ఎప్పుడూ అన్నిట్లో తనకి తోడుండే ఫ్రెండ్ రావడం అవ్వలేదు కూడా. తనకి ఏదో హెల్త్ బాగాలేదని హాస్టల్లోనే ఉండిపోయింది. ఒక్కతే అయ్యేసరికి ఇక్కడికి వచ్చే వరకు డల్గానే ఉంది. మన ఆశీ పాప మొత్తం మార్చేసింది. ఇది జరిగింది అని చెబుతారు హరిగారు. అంటే కన్నాకి అమృత గురించి ఆదివారం మధ్యాహ్నంకి తెలిసిపోయింది, కానీ మాకు చెప్పలేదు కన్నా. నువ్వు నా దగ్గర కూడా అన్నీ దాస్తున్నావు, చెబుతా నీ పని రా అని అనుకుంటుంది ఐషు. Thank you అన్నయ్య అండ్ లవ్ you అనుకుంటాడు అన్వేష్. అదే టైంకి శివ్ కార్ లోపలికి ఎంటర్ అవుతుంది.
కారు హార్న్ వినగానే నాన్న వచ్చారు అని ఆయు ఆషి పరుగు పెడతారు. అమృతకి చాలా యాంగ్జైటీగా ఉంటుంది శివుని దగ్గర నుంచి చూడబోతున్నాను అని. అమృత అన్వేష్కి నువ్వు ఆల్రెడీ నచ్చావు, మరి నీకు మా అన్వేష్ నచ్చాడా అని అడుగుతారు రుక్మిణి. అమృతకి ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. చేతులు నలుపుకుంటూ కూర్చుంది. ఐషు వచ్చి అమృత పక్కన కూర్చొని తన చేతుల్లో చెయ్యి వేసి, టెన్షన్ ఏమీ వద్దు, ఒక్కటే చెప్పగలను, అన్వేష్కి భార్యగా రావడం అంటే అది ఆ అమ్మాయికి అదృష్టం ఉండాలి, అది ఒక్కటే నేను చెప్పగలను. ఇంక నీ ఇష్టం, నీ ఆలోచన ఏంటి అన్నది మాకు తెలియదు కదా, ఏదైనా మాకు అభ్యంతరం లేదు, నిర్మోహమాటంగా చెప్పొచ్చు అని అంటుంది. వదిన, నేను తనతో ఒకసారి మాట్లాడాలి అని అంటాడు అన్వేష్. సరే అన్వేష్, తనని లోపలికి తీసుకువెళ్ళు, ఇద్దరూ మాట్లాడుకొని ఏ సంగతి చెప్పండి అని అంటారు విజయ. అంతలో శివ్ పిల్లల్ని ఎత్తుకొని రావడం చూసి అమృత లేచి నిలబడుతుంది. వావ్ శివగారు అంటూ. అది చూసి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. పిల్లల్ని ఎత్తుకొని పిల్లలతో మాట్లాడుతున్న శివుని రెప్ప కొట్టకుండా చూస్తూ ఉంటుంది అమృత. రవి గారికి అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆయనకి తెలుసు అమృతకి శివ్ అంటే ఎంత అభిమానము అని. ఎప్పుడూ అంటూ ఉంటుంది, ఒక్కసారి ఎలా అయినా కలిసి ఆయనతో ఒక ఫోటో దిగాలి నాన్న, ఆయన కంపెనీలో జాబ్ కొట్టాలి అని. అసలు రోజుకొక్కసారన్నా శివ్ గురించి మాట్లాడేది అమృత. ఒక్కోసారి ఆయనకి అనుమానం వచ్చేది, ఇంతగా అతని గురించి మాట్లాడుతుంది, ఏమైనా ప్రేమిస్తుందేమో అని. చాలాసార్లు నోటి వరకు వచ్చి కూడా నా కూతురు అంత సంస్కారం లేనిది కాదు, ఒక పెళ్ళైన వాడిని ప్రేమించదు, నేను అడిగితే మా నాన్న నన్ను ఇంతేనా నమ్మింది అని అనుకుంటుంది అని అడగడం మానేశారు రవిగారు. ఏదో పిచ్చి అభిమానం అని సరిపెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ అందరూ ముందు అలా శివునే రెప్ప కొట్టకుండా చూస్తూ ఉండడం అందరూ ఏమనుకుంటారో అని కొంచెం భయంగా ఉంది ఆయనకి. శివ్ వాళ్ళు దగ్గరికి వచ్చి పిల్లల్ని దింపి కిరణ్ వాళ్ళు కూర్చున్న వైపు వెళ్తుంటే శివ్ గారు ఒక్క నిమిషం అండి అని అంటుంది అమృత. దొరికిన ఛాన్స్ వదులుకూడదు అనుకున్న శారద నోరు తెరిచింది. ఏంటి తమ్ముణ్ణి చూడ్డానికి వచ్చి అన్నంటే ఇష్టమని చెబుతావా ఏంటి? ఆల్రెడీ అతనికి పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు, పిచ్చి పిచ్చి వేషాలు వేసి మా పరువు తీయకు అని మూతి విరుస్తూ మాట్లాడుతుంది.
శారద అలా మాట్లాడేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. శివ్కి పిడికిలి బిగుస్తుంది. ఆయు ఆషికి ఆవిడ ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకపోయినా ఆవిడ అమృతను అన్నారు అని మాత్రం అర్థమయ్యింది. ఆవిడ వైపు కోపంగా చూస్తున్నారు ఇద్దరు. శారద అందరి వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నారు? కావాలంటే దాన్ని అడగండి, లేదా నా పక్కనున్న వాళ్ళ నాన్నని అడగండి, అతనంటే ఆవిడ గారికి ఎంత ఇష్టమో అని అంటుంది. వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకు పిన్ని, నేనే చెప్తాను. అవును, నాకు శివగారంటే ఇష్టం అని చెబుతూ వెళ్ళి శివ్ ముందు నుంచుంటుంది అమృత. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు శివ్ రియాక్షన్ ఏంటి, అన్వేష్ ఫీలింగ్ ఎలా ఉంటుంది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and listening.